Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు సార్ బయటికి రావట్లేదు?
అది మీరు ఎస్పీ గారిని, ఐజీ అశోక్ గారిని అడగాలి. ఎందుకంటే ఎంత చిన్న వ్యక్తి అయినా ఎంత పెద్ద వ్యక్తి అయినా పోస్ట్ మార్టం రిపోర్ట్ 2-3 రోజుల్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మరి బయటికి రావట్లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎంత రచ్చ జరుగుతుంటే టీవీలు పెట్టుకొని చూస్తున్నారు పోలీసులు. కన్క్లూజన్కి వచ్చేసారా లేదా జనాలు? కన్క్లూజన్కి వచ్చుంటారా? అప్పుడు చెప్దాం పోస్ట్ మార్టం రిపోర్ట్. మరి ఈ లోపు మాకు అనుమానాలు ఉన్నాయిగా, అనుమానాలు ఉంటే మోసుకొని ఉండండి. మీరు కానీ ఎక్కువ మాట్లాడితే జనాల్ని పోర్ట్రేట్ చేస్తున్నారు, జనాల్ని మీరు మభ్య పెడుతున్నారని చెప్పి కేసులు పెడతామని నోటీసులు పంపే పనిలో ఉన్నారు పోలీసులు.
ఓకే.
మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థను మేము నమ్ముతున్నాం, గౌరవిస్తున్నాం. ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయండి, ప్రవీణ్ గారు మందు తాగారు, ప్రవీణ్ గారు యాక్సిడెంట్లో ఇట్లా చచ్చిపోయారు, ఇవిగో ఆధారాలు, బయటపడరాదండి. ఎవడన్నా వద్దన్నాడు మిమ్మల్ని?
ఓకే.
మాకు నమ్మకం లేదు. మీరు ఆయన ఇంతవరకు చూపించలే, ఆయన వేసుకున్న బట్టలు ఆ హెల్మెటే చూపెడుతున్నారు. ఆయనని మాకు నమ్మకం లేదు, ఒక్కొక్క చోట ఒక్కోలాగున్నాడు.
ఓకే. ఓకే.
మేము అప్పుడు ఏం చేస్తామంటే మాకున్న అనుమానాలతో మరొక చోటకి వెళ్తాం ఎంక్వైరీ కోసం. మేము మిమ్మల్ని ఏమైనా కొడుతున్నామా?
ఇప్పుడు మీరు అడుగుతున్నది ఏంటంటే తను పార్క్లో కూడా రెస్ట్ తీసుకున్నారు అంటున్నారు. ఆ రెస్ట్ తీసుకునే సమయంలోనైనా హెల్మెట్ తీసే ఉంటారు ఖచ్చితంగా.
మీరు చెప్పండి, నేనంటాం కాదు.
మీరు అన్నదైతే లాజికే, ఎందుకంటే అది వాస్తవమే. అంతసేపు ఎవరు కూడా హెల్మెట్ పెట్టుకొని ఒక పార్కులో కూర్చొని సేద తీరరు. అది
ఇప్పుడు మీకు నాకే ఇన్ని అనుమానాలు ఉంటే పోలీసులకి ఎన్ని రావాలి అనుమానాలు?
అదే అందుకు మీరు ఎక్కడైనా సరే
ఇప్పుడు ఎప్పుడైతే మేడం, ఎప్పుడైనా ఇది మామూలుగా జరిగింది, మామూలుగా చనిపోయిండు అని మైండ్ ఒకసారి ఫిక్స్ అయితే ఇంకెలాంటి ఆధారాల కోసం మైండ్ ఎతకదు. కానీ అది హత్య అన్న అనుమానం వచ్చినప్పుడు వేట కుక్కలు తిరిగినట్లుగా తిరుగుతారు.
ఇక్కడ మీకు 100 రకాల అనుమానాలు ఉన్నాయనేది కూడా మాకు అర్థమైపోయింది, కాదనట్లేదు.
ఉన్నాయి కదా.
కాకపోతే ఈ విషయాలు పక్కన పెడితే సార్, మెయిన్గా మాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది మీరు కూడా ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వచ్చారు అని చెప్పేసి.
అవును,
అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరి మీద చేశారు, అంటే సంథింగ్ దేనికి?
ప్రవీణ్ అన్న గడిచిన నెల రోజులుగా నాకు ప్రాణహాని ఉంది అని చెప్పాడు.
ఓకే.
కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల, అన్న చేసిన తప్పది.
అవును, చేయలేదు.
రెండవది, ఆయనకంత థ్రెటనింగ్ ఉన్నప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురునన్నా వెంట పెట్టుకుని వెళ్ళాల్సింది, సింగిల్గా వెళ్ళకూడదు.
ఎస్,
10 మందికి చెప్పే మనం జాగ్రత్తగా ఉండాలి కదా.
అవును. కాకపోతే ఆయన గట్టి నమ్మకంతో ఉన్నారు.
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా గురించి పెద్ద ఎత్తున ట్రోల్ అయింది.
అవును.
పల్లెటూరులో ఉండే క్రైస్తవ మహిళలు కూడా అజయ్ అన్న జోలికి వస్తే ఊరుకో అని చెప్పే స్థితికి వచ్చింది. నేను అనౌన్స్ చేయాల, అది మొత్తం కూడా వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా నీ మీద కామెంట్లు వచ్చాయి, ఈ పోస్టులు వస్తున్నాయని.
కాకపోతే మీరు ఏంటంటే ప్రవీణ్ గారు చనిపోవడం అనేది జీర్ణించుకోలేక ఒక ముందుకు వచ్చారు.
అంతే అమ్మా.
అది.
నేనేం చేశానంటే, హమారా ప్రసాద్ నెక్స్ట్ చనిపోయేది నువ్వేరా అన్నాడు. అతని మీద నాకు అనుమానం ఏంటంటే అమ్మా, నా గురించి అతను కొన్ని వీడియోలు చేశాడు. వీడియోలు చేసి నా ఫోన్ నంబర్ పెట్టాడు, నా పేరు రాసి ఫోన్ నంబర్ పెట్టాడు.
ఓకే.
ఏ రోజైతే ఆయన ఫోన్ పేరు రాసి ఫోన్ నంబర్ పెట్టాడో, ఇలాగే రాధా మనోహర్ దాస్ నా ఫోన్ నంబర్ పెట్టాడు.
ఎస్.
ఇట్లా కొంతమంది నా ఫోన్ నంబర్ పెట్టి త్రూ ఎవరైతే వీళ్ళ బ్యాచ్ సర్కిల్ ఉందో వాళ్ళు ప్రతిరోజు కాల్ చేయడం, నోటుకొచ్చినట్లుగా మాట్లాడడం.
అదే.
ఇక్కడి వరకున్నా నేను కేసుకు వెళ్ళేవాడిని కాదు, మొరిగే కుక్కలు ఎక్కడ గరుస్తాయని చెప్పి వదిలేవాడిని.
ఓకే.
కానీ నెక్స్ట్ నువ్వేరా అనే కాడికి వచ్చారు వీళ్ళందరూ కూడా.
ఓకే.
నేను ఒక లాయర్ని, నేను చట్టాన్ని గౌరవిస్తాను, రాజ్యాంగాన్ని గౌరవిస్తాను. చట్టాన్ని దాటి రాజ్యాంగాన్ని దాటి ఒక పని చేయను నేను. ముందుగా నేనేం చేయాలి, ఇంత పరిస్థితి ఇలా ఉంది. సిపి గారి దగ్గరికి వెళ్ళాను నేను, టీం వచ్చారు, డివై సిపి గారు ఉన్నారు, డిప్యూటీ సిపి గారు ఉన్నారు.
ఓకే.
వారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్తే వారు వెంటనే ప్రసాదరావు గారు అర్బన్ పోలీస్ స్టేషన్లో భాను ప్రకాష్ గారు సిఐ గారికి కాల్ చేసి Ajay Babu వస్తున్నాడు, కేసు పూర్వపరాలు చూసి కేసు ఫైల్ చేయండి అని చెప్పారు. అన్ని వివరాలు చెప్పాము, వారు సాటిస్ఫై అయ్యారు నేను చెప్తున్న వివరాలతో. ఎఫ్ఐఆర్ చేశారమ్మా. ఎవరెవరి మీద ఎఫ్ఐఆర్ అయిందంటే హమారా ప్రసాద్ మీద ఎఫ్ఐఆర్ అయింది, కరుణాకర్ సుగ్గున మీద ఎఫ్ఐఆర్ అయింది, లలిత్ కుమార్ మీద ఎఫ్ఐఆర్ అయింది, రాధా మనోహర్ దాస్ మీద ఎఫ్ఐఆర్ అయింది, ఆంధ్ర నుంచి మహాకూటమి రాజేష్ మీద ఎఫ్ఐఆర్ అయింది.
ఓకే.
మొత్తం 5గురు మీద ఎఫ్ఐఆర్ చేయించారు.
ఓకే.
నా ప్రాణానికి ఏదైనా ప్రమాదం జరిగితే రాబోయే రోజుల్లో ఈ 5గురు వాళ్ళ అనుచరులు మాత్రమే కారణం అని చెప్పి రిటర్న్గా రాసిచ్చి వచ్చాను. అది మాత్రమే కాదు, ఈరోజు నా భార్య ఎస్సీ అమ్మ, నా భార్య ఎస్సీ దళితురాలు.
Okay.
National SC commission director గారికి ఈరోజు కంప్లైంట్ పెడుతున్నాం మేము. మాకు ఇలా ప్రమాదం ఉంది, కుటుంబం, నా భార్యను చంపుతానని కూడా మాట్లాడుతున్నారు, మాకు థ్రెట్ ఉంది, మాకు ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి ఈ విషయం సీరియస్గా తీసుకోవాలని ఎస్సీ కమిషన్కి ఈరోజు కంప్లైంట్ చేస్తున్నాం మేము. ఇది నా మొదటి బాధ్యత. ఎందుకంటే రేపొద్దున ఎవడైనా నా జోలికి వస్తే నేను నీతో చెప్పాను, నువ్వేమి పట్టించుకోక పోబట్టే ఈరోజు నాకు ఇది జరిగింది అని నేను పోలీసులను ప్రశ్నించడానికి నాకు ఒక ఆధారం ఉండాలి.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా కానమ్మా బాధ్యతలు గుర్తించిన వాడికి హక్కుల గురించి మాట్లాడే అవకాశం ఉండదు. విధులున్న తర్వాతనే హక్కులు. నా పని నేను చేశానమ్మా, కంప్లైంట్ చేశాను.
అవును.
రాజేష్ మహాసేన గురించి నేను మీతో కొన్ని విషయాలు చెప్పాలి.
అవును.
మహాసేన కాదు, మహాకూటమి రాజేష్. నేను మనిషి చనిపోయిన రోజు నేను అక్కడికి వెళ్ళానమ్మా. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన రోజు నేను అక్కడికి వెళ్ళాను.
ఓకే.
పెద్ద పెద్ద పాస్టర్స్ వచ్చారు, చాలామంది రకరకాల వ్యక్తులు వచ్చారు. అందరూ ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉంటే మహాకూటమి రాజేష్ వచ్చాడు, తెలుగుదేశం అధికార ప్రతినిధి. ఎవరు పంపారో తెలియదు, లోకేష్ గారు పంపారా, నాయుడు గారు పంపారా, ఇంకెవరైనా పంపారా, హెచ్ఆ కేనే వచ్చాడా మాకు తెలియదు. ఆయన ఎవడు పిలవలే అక్కడికి. వచ్చాడు, లోపలికి వెళ్ళాడు, పోలీసులతో మాట్లాడాడు, బయటకు వచ్చాడు. ఇది చూస్తూ ఉంటే ప్రమాదం నాకు కనపడతా ఉంది, ఇది యాక్సిడెంటే, మీరందరూ ప్రశాంతంగా ఉండండి అని అన్నాడు.
ఓకే.
అక్కడికే పొయ్యి మీద ఏమంటారు వాటిని, బాణాలు కాగినట్లుగా కాగిపోతూ ఉన్నారు క్రైస్తవులందరూ కూడా. వాళ్ళని కంట్రోల్ చేయడమే మాకు కష్టం అవుతా ఉంది, ఏ ఇబ్బంది పెట్టొద్దు, రేపొద్దున కేసులు పెడతారు వీళ్ళు, మామూలుగా ఉండదు, చికాకుల్లో పడొద్దని ఆపుతున్నాం. వచ్చి మాట చెప్పాడు. తన్నడం ఒకటే తక్కువ, అంత చేశారు క్రైస్తవులు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డేనే నారా లోకేష్ గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు, ప్రాథమిక దర్యాప్తులో ఇది యాక్సిడెంట్ అని తేలింది,
ఓకే.
అయినా 10% అనుమానం ఉంది కాబట్టి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అక్కడితో క్రైస్తవులు బాగా హర్ట్ అయ్యారు. అసలు రాజేష్ మహాకూటమి వచ్చుండకపోతే ఈ వివాదం మహాకూటమికి చుట్టుకునేది కాదు అసలు.
ఓకే.
తను వచ్చి దీన్ని చంద్రబాబు నాయుడు గారి మెడకు చుట్టాడు, నారా లోకేష్ గారి మెడకు చుట్టాడు.
ఓకే.
ఆ రెండో రోజు అయిపోయిందమ్మా. మూడో రోజు వచ్చాడు. వచ్చి అప్పటికే పెద్ద ఎత్తున క్రైస్తవ పాస్టర్స్ రాజేష్ మహాసేన క్షమాపణ చెప్పాలి, మహాకూటమి రాజేష్ అసలు నీకేం సంబంధం, నువ్వు పాస్టర్వా, చర్చ్ మెంబర్వా, Police ఆఫీసర్వా, ప్రభుత్వం నిన్నేమన్నా నియమించిందా, పోలీసులు నిన్నేమన్నా నియమించారా, నువ్వు ఎందుకు వచ్చి స్టేట్మెంట్ ఇస్తున్నావు, అది అనుమానాస్పద మృతిగా వాళ్ళు కేసు నమోదు చేస్తే నువ్వు ఎందుకు ఇది యాక్సిడెంట్ అని చెప్పాలనుకుంటున్నావు, క్షమాపణ చెప్పాలని మాట్లాడుతూ ఉన్నారు.
Yeah!
మహాకూటమి రాజేష్ ఈ రోజు కూర్చున్న కుర్చీ క్రైస్తవులు ఇచ్చిందే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది కాదు.
Okay.
క్రైస్తవులకి, దళితులకి, ముస్లింలకి అండగా ఉంటానని అతను మహాసేన స్టార్ట్ చేశాడు. ఆ మహాసేన స్టార్ట్ చేసిన రోజు ఆయన దగ్గర ఏమీ లేదు.
ఓకే.
కానీ ఈ రోజు ఆయన దగ్గర కార్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, డబ్బు ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, హోదా ఉంది అని అంటే వెనుకున్న ఈ మూడు వర్గాలే కారణం. ఇవి చూసి వీళ్ళందరూ మాకు కావాలనే ఎవరైనా ఆయన్ని పిలిచారు. కానీ ఆ వర్గాల మీద దాడి జరిగినప్పుడు ఒక దళితుడై ఉండి, ఈ ప్రజల కష్టం మీద పైకొచ్చున్నాడై ఉండి పాస్టర్ని పట్టుకొని ఆ మాట అనేసరికి తట్టుకోలేకపోయారు. పరిస్థితి రివర్స్ అవుతుందని ఎప్పుడైతే గమనించాడో వెళ్ళిపోయాడు. మేసాలు తిప్పుకుంటా, చొక్కా చేతులు మడత పెట్టుకుంటా మూడో రోజు వచ్చేసి పోలీసులు మన నిర్లక్ష్యం ఏంటి అసలు, మా మహాకూటమికి చుట్టాలనుకుంటున్నారు మీరు, మీరేం చేయాలనుకుంటున్నారు, సీఐని సస్పెండ్ చేయండి, డిఎస్పీని సస్పెండ్ చేయండి, పోలీసులు మార్చేసేయండి, ఆర్డర్ రావాలా ఈడు రావాలా దాందోకారి అనుకుంటూ మాట్లాడాడు. సిట్ అధికారుల దగ్గరికి వెళ్ళాడు. క్రైస్తవ పాస్టర్లందరికీ అనుమానాలు ఉన్నాయి, వాళ్ళందరూ నీ దగ్గర రాలేరు కాబట్టి నేనే తెచ్చినని అనుమానాలు రాసిచ్చి వచ్చాడు.
ఓకే.
ఆ రోజు ఆయన చేసిన రచ్చ అన్ని మీడియా ఛానల్స్లో కూడా పోలీసుల నిర్లక్ష్యం ఇది, పోలీసుల అలసత్వం ఇది. హోంమంత్రి అనిత గారు కూడా అంత రియాక్ట్ కాల.
డీజీపీ గారు కూడా అంత రియాక్ట్ కాల. ఆ మహాకూటమి రాజేష్ని చూస్తే నాకు అనిపించింది, ఊళ్ళో పెళ్లికి కుక్కలాడా ఉడి అంటారు కదా, అసలు ఇతనికి ఏం సంబంధం, ఇతను ఎందుకని ఇంత రియాక్ట్ అవుతా ఉన్నాడు, ఇతని యాక్షన్ ఏంది, ఇది ఈ నటన ఏంది అని అనుకున్నాం మేము. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ అయిపోయింది. మా నాలుగో రోజు వచ్చాడు, మళ్ళీ వచ్చి హత్య అన్నాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ నాలుగో రోజు వచ్చి ఫుటేజ్లు చూశాను, మందు తాగాడు, సంథింగ్ సంథింగ్ అయిపోయింది, యాక్సిడెంటే, వదిలేయండి కా అంటున్నాడు. అంటూ పాస్టర్స్, ఈ క్రైస్తవ పాస్టర్స్ కొంతమంది అమాయకులైన క్రైస్తవుల్ని తప్పుదారి పట్టించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకుని, ఎవడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకెళ్ళింది రాజేష్. క్రైస్తవులందరినీ ప్రభుత్వానికి, రాజేష్ చేసే ప్రతి పని ప్రతి మాట తెలుగుదేశం మాట్లాడినట్లుగానే చూస్తుంది వాళ్ళ క్రైస్తవ సమాజం. రాజేష్ మహాకూటమికి క్రైస్తవులందరినీ వ్యతిరేకంగా తిప్పింది రాజేష్. తన మూర్ఖత్వంతో ఇవాళ క్రైస్తవుల్ని దళితుల్ని దూరం చేసుకోవడమే కాకుండా చంద్రబాబు నాయుడికి బద్ద శత్రువులుగా మార్చింది రాజేష్. డైరెక్ట్ గా వచ్చి మందు తాగాడు అంటున్నాడు. ఈయనకి ఏం అవసరం అంటున్నా? ఐజీ గారు చెప్పాలా, ఎస్పీ గారు చెప్పాలా, హోమ్ మినిస్టర్ గారు చెప్పాలా? ఏనవమ్మా కోన్ కిస్క గొట్టం గారి మధ్యలో ఏం చెప్తాడేంటి వచ్చి? మేము మాట్లాడుతూ ఉంటే ఇతను ఏమంటాడంటే, కేఏ పాల్కి నోటీసులు ఇచ్చాం, హర్ష కుమార్కి నోటీసులు ఇచ్చాం, అభినయ దర్శన్కి నోటీసులు పంపుతాం, వీకేఆర్కి పంపుతాం, ఈ తెలంగాణ Ajay Babu కూడా పంపించేస్తాం. నాకు అనిపిస్తుంది కొంచెం సేపు ఐజీ అశోక్ కుమార్ గారిని నెట్టేసి ఆ సీట్లో కూర్చుంటాడేమో అనిపిస్తుంది నాకు ఈ మహాకూటమి రాజేష్. సిట్ అధికారులు కూడా చెప్పాడట, గట్టిగా చెప్పాను, గుణపాఠ ఆధారాలన్నీ తీసుకురమ్మనండి, ఉంటే అనుమానాలు ఉన్న దగ్గర ఆధారాలు ఏమి ఉంటాయమ్మా, ఉన్న అనుమానాలు చెప్తా ఉన్నాం మేము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.